Silver స్క్రీన్పై పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి గ్రేస్ చూసేందుకు ఫ్యాన్స్తో పాటు మూవీ లవర్స్ ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. సుజిత్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న లేటెస్ట్ గ్యాంగ్స్టర్ డ్రామా ఓజీ ఈ నెల 25వ తేదీన ప్రేక్షకుల ముందుకు రానుంది. ఓజస్ గంభీరా అంటూ మ్యూజిక్తో ఫైర్ స్టార్మ్ క్రియేట్ చేశారు మ్యూజిక్ లెజెండ్ తమన్. ఇప్పటికే రిలీజ్ అయిన సాంగ్స్, లుక్స్ భారీ హైప్ని క్రియేట్ చేయగా ట్రైలర్ రూపంలో మరో తుఫాన్ రెడీ అవుతున్న విషయం తెలిసిందే. మరోవైపు ఈ సినిమాని దసరా కానుకగా ఈ నెల 25వ తేదీన గ్రాండ్గా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఈ సినిమా గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి ఇతర ఇండస్ట్రీ సెలబ్రిటీలు కూడా స్పందిస్తూ ఉండగా తాజాగా తమిళ స్టార్ హీరో Kamal Haasan గారు కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ గారు గ్రేట్ పర్సన్, ఈరోజు ఆంధ్ర రాజకీయాల్లో బాగా రాణిస్తున్నారు, మరోవైపు సినిమాలో నటిస్తూ అభిమానులు అలరిస్తున్నారు. నిజంగా తెలుగు ఇండస్ట్రీలో పవన్ కళ్యాణ్ గారు పుట్టడం తెలుగు వాళ్ళు చేసుకున్న అదృష్టం అయ్యా అంటూ కొన్ని వ్యాఖ్యలు చేశారట Kamal Haasan గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు నటిస్తున్న ఓజీ సినిమాలో ప్రియాంక అరుల్ మోహన్ హీరోయిన్గా నటిస్తున్న విషయం తెలిసిందే. డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై డివివి దానయ్య ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ సినిమా నిర్మిస్తున్న విషయం తెలిసిందే. మరోవైపు ఈ సినిమా రికార్డుల మీద రికార్డులు సృష్టిస్తోంది. ఇప్పటికే ప్రీ బిజినెస్లో 300 కోట్లు దాటినట్టు తెలుస్తోంది. దీంతో ఇది ప్రపంచ రికార్డు అని తెలుస్తోంది.